నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, కొంతమంది జీవితాల్లో ఒక నెగటివ్ ప్యాటర్న్ అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. సే నాకు డివోర్స్ అయిందండి, మా పాపకు కూడా డివోర్స్ అయింది, లేకపోతే మా అబ్బాయి యాక్సిడెంట్లో చనిపోయాడు, మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది, మా లైఫ్లో మళ్ళీ అదే అలాంటి సిచ్యువేషన్ చూస్తున్నాం, ఇట్లా చెప్తూ ఉంటారు. ఇట్లా ఎందువల్ల జరుగుతుంది? ఒకేలాంటి ప్యాటర్న్ ఎందుకని జరుగుతూ ఉంటుంది? దాన్ని బ్రేక్ చేసే విధానం ఏమైనా ఉంటుందా? దానికి ఏదైనా పరిహార మార్గం ఉందా? చెప్తారా?
తప్పకుండా చెప్తాను పద్మిని. ఎందుకంటే ఇది నా జీవితంలో ఒక జరుగుతూ ఉన్నప్పుడు ఈ మేనిఫెస్టేషన్స్ కానీ ఇవి కానీ నాకు అసలు తెలియదు అప్పుడు.
మీకు కూడా జరిగాయి నెగిటివ్ ప్యాటర్న్?
తెలియదు అన్నప్పుడు అంటే న్యూమరాలజీలోకి అప్పుడే ఎంటర్ అవుతున్నప్పుడు నేను గుర్తించాను, ఏంటి ఇట్లా ఎందుకు జరుగుతుంది అని చెప్పి నేను చూసుకుంటే, చూసిన తర్వాత మళ్ళీ నక్షత్రం ఒకటేం కాదు, నాకు మా అమ్మది నక్షత్రం ఒకటేం కాదు. కానీ అప్పుడు నేను గట్టిగా దండం పెట్టుకున్నాను స్వామికి, స్వామి ఏదైనా మంచి జరగాలని కానీ చెడు మాత్రం ఎట్లా జరగనివ్వకు మా జీవితాల్లో అని చెప్పి నేను దండం పెట్టుకోవడము, దాని నుంచి బయటపడడం అనేది ఆల్మోస్ట్ జరిగిందనే చెప్పాలి. అయితే నెగిటివ్ ప్యాటర్న్స్ ఎందుకు జరుగుతాయి అంటే డిఎన్ఏ మనకి ఎట్లా అయితే పోలికలు అనేవి వస్తూ ఉంటాయి చూసావా, బాహ్యంగా మనం సేమ్ మీ నాన్నగారి లాగా నడుస్తున్నావు అనో, లేదు అంటే కనుక నీ నవ్వు చూస్తే అసలు మీ అమ్మే గుర్తుకొస్తుంది అని అంటూ ఉంటాం మనం జనరల్గా. ఎలా అయితే మనకి పోలికలు వస్తాయో, అలవాట్లు వస్తాయో, మనస్తత్వం వస్తుందో, ఇవన్నీ ఎప్పుడో తాత తాత చేసేది మనం ఇక్కడ చేస్తూ ఉంటాం. అట్లా ఎలా అయితే సంక్రమిస్తాయో ఈ నెగటివ్ ప్యాటర్న్స్ కూడా అలానే సంక్రమిస్తాయి అనేది ఒక స్టడీ అన్నమాట. అంటే ఒకళ్ళ జీవితంలో చెడు అనేది జరిగితే అదే మళ్ళీ కంటిన్యూ అవుతుందా అనేది చూసుకుంటే కనుక నీకు మా లైఫ్ గురించి అమ్మ వాళ్ళ ఎప్పుడు అవతల వాళ్ళకి హెల్ప్ చేయడం అది అని చేస్తూ చేస్తూ ఉండడంలో ఎప్పుడు మన దగ్గర ఏదేమైనా మనం ఏమైనా వరల్డ్ బ్యాంక్ ఉండడానికి <laughs> అవుతూ ఉంటాయి కదా, అప్పు చేయడం అనమాట.
అయిపోతాయిగా,
వాళ్ళకి హెల్ప్ చేయడానికి అప్పు చేసి హెల్ప్ చేయడం, ఇట్లా బయటకు వచ్చేస్తారులే పోన్లే, మధ్యలో ఉండి ఇప్పేయడమే కదా మళ్ళీ కట్టేసుకుంటారులే అని అనుకోవడము. అప్పు ఎప్పుడు కూడా అప్పు అనేది ఉండేదన్నమాట కంపల్సరీగా, డెప్ట్ అనేది ఉండేది ఖచ్చితంగా.
కొన్నాళ్ళు తీర్చేసుకున్న తర్వాత ఒక 6 మంత్స్, 7 మంత్స్ అయిన తర్వాత మళ్ళీ చేయాల్సొచ్చేది. మేబీ మా నెగెటివ్ చెప్పాను కదా! ఒక దాంట్లో నేను చెప్పాను మా vibrations, dates of birth vibrations వల్ల అట్లా జరిగినా కూడా, సరే అలా జరిగిందని అనుకుంటే గనక అమ్మ చనిపోయిన తర్వాత మళ్ళీ నాకు కూడా అట్లానే అప్పు చేయాల్సి రావడం. వేరే వాళ్ళ గురించి, మన గురించని కాదు. వాళ్ళు హెల్ప్ చేయమని చెప్పి అడగడము, నేను కాదనలేకపోవడము, నేను మధ్యలో ఉండడము, వాళ్ళు కట్టకపోవడము, నేను కట్టాల్సి రావడం, ఇదంతా చూసుకుంటే నేనప్పుడు చూసుకునేదేంటంటే మా నాన్నగారు చనిపోయిన టైం. మా అమ్మకి ఏ ఏజ్‌లో అయితే వాళ్ళ ఫాదర్ ఎక్స్‌పైర్ అయ్యారో, అదే సేమ్ డిటో టు డిటో నా ఏజ్‌లో కూడా మా ఫాదర్ ఎక్స్‌పైర్ అయ్యారు.
ఓ, అయితే వచ్చింది నెగిటివ్ పాటర్న్.
ఆ! అక్కడ నేను గుర్తించాననమాట. దీనికి కారణం మా అమ్మకి thanks చెప్పాలి. అప్పుడు కూడా మా అమ్మ అంటూ ఉండేది. తల్లెంత సుఖపడుతుందో పిల్లలంత సుఖపడతారు అని అనేవాళ్ళు మా ఇంట్లో పెద్దవాళ్ళు. నాకు నా హస్బెండ్‌తో ప్రాబ్లమ్ ఏం లేదు. ఈ చుట్టూ ఉన్న వాళ్ళతోనే నాకు ప్రాబ్లమ్స్ అన్నీ కూడాను. మీకు అలానే వస్తదా అని భయంగా ఉంది నాకని అనేదనమాట. అట్లా నేను చూసుకుని కొన్ని కొన్ని నేను నిజంగా చెప్పాలంటే పేపరు, పెన్ పెట్టుకొని రాసుకున్నా. ఆ టైంలో ఏమైంది? మా అమ్మ అంటే తెలుసు కదా! మా అమ్మ నేను చాలా క్లోజ్ అనమాట. చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ ఏం చేసేది? ఎలా పెరిగేది? అన్నీ చెప్పేది నాకు. అట్లా మనం రాసుకుంటూ ఉంటే ఆ ప్యాటర్న్ అనేది నా లైఫ్‌లో రిపీట్ అవుతోంది అని నేను అనుకున్నప్పుడు, ఇలా వద్దు, అలా రిపీట్ అవ్వకుండా చూడు స్వామి, అట్లా కాదు మంచే జరగని గాని చెడు మాత్రం జరగనివ్వకు అని చెప్పి నేను దండం పెట్టుకోవడము. అలాగే పూజలనేవి కంటిన్యూగా చేసుకోవడం. ఎందుకు అనంటే ఇంట్లో ఎవరు ఉండేవాళ్ళు కాదు. అప్పటిదాకా కనీసం ఒక 10 మందన్నా రోజుకి భోంచేసే ఇల్లు మా అమ్మ చనిపోయింది, మా నాన్న చనిపోయిన తర్వాత మేము ఒక్కళ్ళమే అసలిగ.
మూగబోయిందా? మూగబోయింది.
ఆ! అస్సలు ఎవరు వచ్చేవాళ్ళు కాదు. మేము ఎంతసేపు టైం నాకు చాలా ఎక్కువ అనిపించేది అప్పుడు నేను ఆఫీస్‌కెళ్ళిపోయొస్తుంటే. అట్లా నేను పూజ చేసుకోవడంలో నా టైంని ఎక్కువగా ఇన్వెస్ట్ చేశాననమాట. అట్లా పూజలు చేసుకోవడము, అన్నీ ఇంకా అన్నీ స్టార్ట్ చేయడం అనేది జరిగింది. అన్ని పూజలు ఎవరు ఏం చెప్తే చేసుకుంటూ వెళ్ళేదాన్ని. నాకేది కనపడితే అది చేసుకోవడం. ఏది అనిపిస్తే అది చేయడం. అది దాంట్లో నుంచి ఆటోమేటిక్‌గా నేను ఎలా బయటపడాలి అనేది నాకు అర్థమైంది పద్మిని. నో. టాక్సిక్ రిలేషన్స్‌ని ఎటువంటి పరిస్థితుల్లోనూ కంటిన్యూ చేయకూడదు. అంతే కదా!
యా,
నువ్వు ఇవాళ డబ్బులిచ్చేసేయి 2 lakhs, 2 lakhs ఇస్తాను అని చెప్పి వాళ్ళకి ఫోన్ చెయ్యి. వాళ్ళొచ్చి తీసుకుంటారు. వాళ్ళొచ్చి నీకే ఇచ్చేస్తాను. పని వెళ్ళిపోయిన తర్వాత నేనొచ్చి అంటే బావగారు వెళ్ళిపోయిన తర్వాత ఆఫీస్‌కి నేనొచ్చి ఇచ్చేస్తాను అని చెప్పిన తర్వాత సరే అని చెప్పి నేను వాళ్ళకి ఫోన్ చేయడం, మీరు రండి రేపు పొద్దున మీకు 2 lakhs ఇస్తామని చెప్పి. మార్నింగ్ ఈయన ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఫోన్ చేసి నాకు డబ్బులు అందలేదు, నువ్వు వాళ్ళకి ఏం చెప్తావో చెప్పు అంటే మనం ఏమని చెప్తాం, ఇంకా వాళ్ళకి చెప్పాం కదా రమ్మని చెప్పి. సో ఇది టాక్సిక్ రిలేషన్షిప్ కాదు, అవునా కదా?
యా, దాని నుంచి బయటపడాలి మనం.
బయటపడాలి ముందు. ఫస్ట్ నాకు అదే అర్థమైంది అనమాట. అంటే మీ లైఫ్లో అలాంటివి, మా అమ్మ జీవితంలో ఇలా జరిగింది, లేదు మా నాన్న జీవితంలో ఇలా జరిగింది, మా అత్తగారు వాళ్ళకి ఇలానే అయింది, మాకు ఇలానే అవుతుంది అనుకున్నప్పుడు what are the toxic relationships you have అనేది మీరు రాసుకోండి. అది ఎంత దగ్గర సంబంధం అయినా సరే నేను చెప్తున్నాను మీకు, కట్ చేయండి
కట్ చేయమంటారా? ఓకే,
ఇమ్మీడియట్గా. ఎందుకు అనంటే మనం మనని ఎదగాలి అనుకోకపోయినా పర్వాలేదు, మనం ఎదగడానికి సహాయం చేయకపోయినా పర్వాలేదు, మన కాలు వెనక నుంచి గుంజకుండా ఉంటే చాలు.
చాలు.
<laughs> ఎందుకు అనంటే భార్యాభర్తల్లో ఒకళ్ళు పడిపోయినా కూడా ఆ ఫ్యామిలీ ఇదైపోతుంది, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
కరెక్ట్.
కాబట్టి ముందు ఆ టాక్సిక్ రిలేషన్షిప్ని అసలు ఎటువంటి పరిస్థితుల్లోనూ కంటిన్యూ చేయకండి, కట్ చేయండి. ఆ తర్వాత మీకు ఒక ప్యాటర్న్ చెప్తాను. ఈ రిలేషన్షిప్స్ని కానివ్వండి, ఈ నెగటివ్ ప్యాటర్న్స్ని మీరు దూరం చేసుకోవాలి అని అంటే మీకు ఖచ్చితంగా ఒక గ్లాస్ పెట్టుకోండి. గ్లాస్ పెట్టుకొని మీరు ఏం చేస్తారంటే ఒక వాటర్ తీసి ఆ గ్లాస్లో పోయండి. ఓకే, పోసిన తర్వాత ఏదైనా ఒక కలర్ తీసుకోండి. మీకు ఒక కాఫీ పొడి కానివ్వండి, లేదు అంటే కనుక ఏదైనా డార్క్ కలర్స్ ఉన్నవి తీసుకోండి. నాకైతే జనరల్గా కాఫీ పొడే గుర్తుకొచ్చింది. మేబీ కాఫీ పొడి కూడా చాలా నెగటివిటీస్ని చాలా క్లెన్స్ చేస్తుంది అనమాట. కాఫీ పౌడర్ తీసుకోండి. ఇక్కడ మళ్ళీ మనకి decoction coffee powder, <laughs> instant coffee powder అంటే ఏదైనా తీసుకోవచ్చు. అది వాటర్లో కలపండి. ఏదైతే గ్లాస్లో తీసుకున్నారో వాటర్లో కలిపేసేసి బాగా మిక్స్ చేసేసేయండి.
మిక్స్ చేయండి,
మిక్స్ చేసిన తర్వాత మీ జీవితం with toxic relationships and with negative patterns అనేది ఆ గ్లాస్లో ఉందన్నమాట ఇప్పుడు. ఓకే, భావన చేయండి.
భావన చేయండి.
ఈ మీకు అది ఖచ్చితంగా మీ ఫీలింగ్ మీకు కనిపిస్తుంది అది, yes this is my problem, ఇది నా టాక్సిక్ రిలేషన్షిప్స్ కానీ లేకపోతే నెగటివ్ ప్యాటర్న్స్ కానీ ఇది అని చెప్పి ఒక వాటర్ బాటిల్ తీసుకోండి, ఫుల్ నిండుగా ఉండాలి. ఆ గ్లాస్ కింద ప్లేట్ లేకపోతే ఒక బేసన్లో పెట్టుకోండి. వాటర్ పోస్తూ ఉండండి,
ఆ వాటర్ కింద పడిపోతూ ఉంటుంది, లోపల గ్లాస్లో ఉన్న వాటర్ పడేలాగా పోస్తూ ఉంటుంది.
పడేలాగా పోస్తూ ఉండండి. అది మీకు ఎంత వాటర్, ఆ గ్లాస్లో వాటర్ మొత్తం నార్మల్ వాటర్ అవ్వాలి. మళ్ళీ
ఓ, మొత్తం ఈ పౌడర్ ఏదైతే ఉందో మొత్తం బేసిన్లో పడిపోయేలాగా.
మొత్తం బేసన్లోకి వచ్చేలాగా.
ఓకే,
ఆపిపోయటం కాదు, ఒకే ఫ్లోలో పోయాలా?
ఒకే ఫ్లోలో పోయాలి. ఓకే ఫ్లోలో పోయండి. లేదు అంటే గనక మీకు బేసన్లో మళ్ళీ గ్లాస్ నిలబడదు అని అనుకుంటే గనక చిన్న ప్లేట్లో పెట్టైనా పోసుకోవచ్చు. ఆ చిన్న ప్లేట్ నిండిన తర్వాత ఒక బయట ఆరు బయట కూర్చొని ఒక స్టూల్ మీద పెట్టారనుకో, నీళ్లు కింద పడిపోయినా పర్వాలేదు కదా పద్మిని.
పర్వాలేదు. అవును,
ఇంట్లోనే కాకుండా బయటైనా చేసుకోవచ్చు, బాల్కనీలో అయినా చేసుకోవచ్చు. ఆ గ్లాస్ వాటర్ అనేది మళ్ళీ చాలా నిర్మలంగా అయిపోవాలి. అంటే మీరు పోసే వాటర్కి నా గ్లాస్ వాటర్కి తేడా ఉండకూడదు.
అలా పోయాలి.
మీ మైండ్లో ఎక్కడైతే ఈ నెగిటివ్ ప్యాటర్న్స్ అల్లుకుని పోయి ఉన్నాయో సబ్ కాన్షియస్ మైండ్లో, అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఒకవేళ ఇది ఎవరికైనా అర్థం కాలేదు అనుకుంటే గనక ఈసారి నెక్స్ట్ నేను ఎక్స్పెరిమెంట్లో నేను చేసి చూపిస్తాను, లైవ్లో నేను చేసి చూపిస్తాను, అర్థమైన వాళ్ళు చేసుకోండి.
చేసి లైవ్లో చేసి చూపిస్తారు. ఇప్పుడు అర్థమైన వాళ్ళు చేసేసుకోవచ్చు. ఎప్పుడు చేయమంటారు?
ఎప్పుడు చేయాలి అని అంటే మీరు చాలా ఫ్రీగా ఉండాలంటే సండే చేసుకోండి. వెజిటేరియన్స్ అయితే it's okay, non vegetarians అయితే ఆ రోజు నాన్ వెజ్ తినకుండా ఉండండి.
ఏ టైంలో చేయమంటారు?
మార్నింగ్ కానీ మధ్యాహ్నం కానీ మీకు ఎవ్వరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు.
రైట్. గ్లాస్ బాటిలే, గ్లాసే ఉండాలా?
ఎప్పుడైనా కూడా మనం ఏదైనా చేస్తూ ఉంటే పారదర్శకత చాలా ఇంపార్టెంట్, అంటే ట్రాన్స్పరెన్సీ ఇంపార్టెంట్.
సీ త్రూ మనం చూడగలగాలి.
అంటే ఎందుకు ట్రాన్స్పరెంట్ ఎందుకు? అసలు నీ ప్రాబ్లం ఎంత ఉందో నీ కళ్ళకి తెలియాలి కదా, నువ్వు చూడాలి, అది నీకు రిజిస్టర్ అవ్వాలి. అదంతా మొత్తం ప్రాబ్లం అంతా వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది. మీరు చూడండి, అట్లా నీళ్లు పోస్తూ అబ్బా నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోయింది, ఆ ప్రాబ్లం అంతా వెళ్ళిపోయింది అని చెప్పి మీకు ఒక ధైర్యం వస్తుంది. ఆ టాక్సిక్ రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది కట్ చేయాలి అని చెప్పే ధైర్యం వస్తుంది. ఇక్కడ ఒక్క విషయం చెప్తాను, తల్లికి ప్రాబ్లం ఉంది హస్బెండ్తో, పిల్లకి కూడా ప్రాబ్లం ఉంది. మనం ఇక్కడ టాక్సిక్ రిలేషన్షిప్ కట్ చేయమన్నాం, మరి హస్బెండ్ ఉంటే కనుక అవునా
మరి భార్యాభర్తలు, నేను అడగబోయాను అది, భార్యాభర్తలే టాక్సిక్ రిలేషన్ గా ఫీల్ అవుతే
అంటే కనుక టాక్సిసిటీ అనేది ఎక్కడైనా మనం నిర్మూలించగలమో లేదో నాకైతే తెలియదు, కానీ భార్యాభర్తల మధ్యలో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ నిర్మూలించగలం. అందుకే వాళ్ళని కలపడానికి మంత్రాలు ఉన్నాయి కానీ విడగొట్టడానికి మంత్రాలు లేవు. అంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళని కలిపి ఉంచే విధంగా మనం ఏదన్నా చెయ్యొచ్చు అనేది భావన అనేది గుర్తుపెట్టుకోవాలి. అయితే ఆయన మనసులో ఉన్నవన్నీ కూడా, ఆయన నాతో బిహేవ్ చేస్తున్నవన్నీ కూడా, ఇట్లా మా అమ్మ జీవితంలో ఏదైతే జరిగిందో నా జీవితంలో కూడా ఇదే జరుగుతుంది, ఇలాంటివన్నీ కూడా వెళ్ళిపోవాలి అని చెప్పి చేయండి.
ఓ
అలా మీరు కంటిన్యూగా ఒక 5 సండేస్ చేసుకోవచ్చు. ఇదంతా వెళ్ళినప్పుడు ఒక 2 సండేస్కి మీకు మార్పు అనేది ఇంట్లో కనిపిస్తుంది. చిటికి మాటికి గొడవ పడడం కానీ, లేదంటే విసుగు ఉండడం కానివ్వు, మన మాట వాళ్ళు వినకపోగా, మనం చెప్పేది వాళ్ళు చెప్పేది ఒకటే ఉంటుంది ఒక్కొక్కసారి. కానీ మన మాట పట్టించుకోరు. అలాంటివి కానివ్వు నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతాయని మనం చెప్పుకోవచ్చు.
రైట్, చాలా బ్యూటిఫుల్. అంటే ఒక రెమెడియల్ మెజర్గా ఏం చేయొచ్చు అనేది, రెమెడీ ఎలా చేసుకోవచ్చు అనేది తెలియజేశారు. Thank you so very much అక్క. మరి ఇంకా ఒకవేళ లైవ్ లో చూడాలి మేము అనుకుంటున్నాం, డైరెక్ట్ గా ఒకసారి చేసి చూపించండి, ఇంకాస్త వివరంగా మాకు అర్థమవుతుంది అనుకునే వాళ్ళు కమెంట్ సెక్షన్ లో మరి మాకు తెలియచేయండి, మాకు లైవ్ లో చేసి చూపించండి అని కమెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోస్ లో మళ్ళీ Sravanthi గారు వచ్చినప్పుడు అది చేసి చూపిస్తాను. రైట్ అక్క, ఇది మీరు చెప్పినటువంటి విధానాన్ని అనుసరించి ఆ టాక్సిసిటీ ఏదైతే ఉందో దాని నుంచి బయటపడాలి, ఆ ప్యాటర్న్, నెగటివ్ ప్యాటర్న్స్ ఏవైతే ఉన్నాయో వాటిని.